సైబరాబాద్ కమిషనర్ ఆదేశాల మేరకు సూరారం ట్రాఫిక్ సీఐ నరసింహారావు ఆధ్వర్యంలో నేడు ఉషోదయ టవర్ వద్ద గల టీ జంక్షన్ వద్ద సిమెంట్ బ్రిక్స్ను వెనక్కి జరిపి ట్రాఫిక్ అంతరాయం లేకుండా వెహికల్కు సజావుగా వెళ్లేందుకు తన సిబ్బందితో సీఐ నరసింహారావు చేయడంతో ఆ ప్రదేశంలో వాహనాల రద్దీ లేకుండా పోయింది. దీంతో ప్రజలు సంతోషించారు. ఆ ప్రదేశంలో పెద్ద పెద్ద గుంతలను సైతం సిమెంట్ కంకరతో పూడ్చివేయడం జరిగింది. దీంతో వాహనదారులు ట్రాఫిక్ పోలీసులు చేసిన పనులకు వారు కృతజ్ఞతలు తెలిపారు.
పరిధిలోని జంక్షన్స్ వద్ద సైబరాబాద్ కమిషనరు ఆదేశాల మేరకు ఫ్రీ లెఫ్ట్లు ఏర్పాటు చేయటము, జంక్షన్ డెవలప్మెంట్లో భాగంగా ఈరోజు షాపూర్ నగర్లోని టీ జంక్షన్ వద్ద ఇంతకుముందు పెట్టినటువంటి సిమెంట్ బ్రిక్స్ని అడ్జస్ట్మెంట్లో భాగంగా ఈరోజు అడ్జస్ట్ చేయటం జరిగింది. వెహికల్స్ వచ్చి చాలా వరకు అక్కడ జంక్షన్లో ఉషోదయ టవర్స్ ముందు పార్కింగ్ చేయటము జరుగుతుంది. దాన్ని అబ్జర్వేషన్ చేసి ఆ పార్కింగ్ చేసుకునే ప్లేస్ని మనము ఫ్రీ లెఫ్ట్ కింద తీసుకొని సిమెంట్ బ్రిక్స్ని అడ్జస్ట్ చేయటం జరిగింది. దీనిలో భాగంగా జంక్షన్ అనేది వెహికల్స్ చాలాగా ఫ్రీగా వెళ్ళటానికి చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ ఫుట్పాత్ మీద ఉన్న వెహికల్స్ని చలాన్లు విధించి మా రికవరీ వ్యాన్తో లిఫ్ట్ చేయటం జరుగుతుంది. ఎవరు కూడా పాదాచారులు నడిచేటువంటి ఫుట్పాత్ పై వెహికల్స్ కానీ ఎలాంటి ఆర్టికల్స్ పెట్టవద్దని హెచ్చరించడం జరుగుతుంది.